ఈరోజు తొర్రూరు మండల కేంద్రంలోని స్థానిక పద్మశాలి భవన్లో జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని తొర్రూరు మండల పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని పద్మశాలి భవన్లో మండల అధ్యక్షుడు కోట వెంకటేశ్వర్లు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మానుకోట జిల్లా పోపా అధ్యక్షులు బుధారపు శ్రీనివాస్ గారు, జిల్లా సహాయ కార్యదర్శి కందగట్ల సోమశేఖర్ గారు, మండల ప్రధాన కార్యదర్శి కస్తూరి పులేందర్ గారు, పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుడు రేగొండ వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి ఓనా మోహన్, పోపా మండల ప్రధాన కార్యదర్శి చందా రవీందర్ గారు, యువజన సంఘం మండల కోశాధికారి ఎన్న వెంకట గారు, మండల పొదుపు సంఘం అధ్యక్షుడు పెండ ముప్పలయ్య, పద్మశాలి సంఘం నాయకులు కొండ యాకన్న, చిట్యాల వెంకన్న, మిట్టకోల రవి, పుల్పాటి తిరుమలేష్, బత్తుల జనార్దన్, ఎలిగేటి నాగేందర్, మూత విక్రమ్, సామల రాజు తదితరులు పాల్గొన్నారు. తదనంతరం చేనేత దినోత్సవ ఏర్పాటు చేసిన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి సంఘ నాయకులందరూ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. పద్మశాలికలందరూ ఐక్యంగా ఉండాలని పిలుపునిచ్చారు.